ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ 6వ తేదీ సోమవారం దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో జరిగేటువంటి పరిణామాల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. ఈ భూప్రపంచంలో ఎక్కడున్నా సరే వీడియో తప్పకుండా చూడండి. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కనుక తప్పకుండా మీరు కొన్ని విషయాలను అయితే తెలుసుకొని తీరాలన్నమాట. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ రాశి వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ ఇచ్చాక తప్పకుండా హైప్ వస్తుంది, హైప్ పైన కూడా క్లిక్ చేయండి. ఈ వీడియోని ఎవరైనా సరే అండి ఈ రాశి వారు చూస్తున్నట్లయితే ఇంకొంతమంది ఈ రాశి వారికి షేర్ చేయండి. రేపటి రోజున మీ జీవితంలో కొత్త మార్పులను తీసుకొని వస్తుందన్నమాట. కాబట్టి ఈరోజు జాగ్రత్తగా సద్వినియోగం గడపడం చాలా మంచిదండి. ఈరోజు ఈ రాశి వారికి ఐదవ మీకు చంద్రుడు గజకేసరి యోగం అయితే ఉంటుంది. విద్యార్థులకైతే కొత్త విషయాలు సులభంగా అర్థమవుతాయి. పరీక్షల్లోని విజయానికి అవకాశం ఉంటుందన్నమాట. ఉద్యోగస్తులకైతే పై అధికారుల దృష్టిలో ప్రతిభ వెలుగులోకి వస్తుందండి. వ్యాపారస్తులకి సృజనాత్మకత ఆలోచనలు కానీ, కొత్త అవకాశాలు కానీ, ఇంకా లాభాల మార్గాలు కానీ ఏర్పడబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా ప్రేమ జీవితంలో గడుపుతున్న వారికి అపార్థాలు తొలగి అనురాగం పెరుగుతుందండి. వివాహితుల కుటుంబ సంతోషం తప్పకుండా పొందుతారనమాట. ఇంకా పిల్లల విజయాలు, వారితో సమయాన్ని గడపడం వల్ల మానసిక సంతృప్తిని అయితే ఇస్తుంది. ఇంకా మొత్తానికి చూసుకున్నట్లయితే వ్యాపార భాగస్వాములు లేదా జీవిత భాగస్వామితో వాదనలకు దూరంగా ఉండండి. రేపటి రోజున అంటే అక్టోబర్ 6వ తేదీ సోమవారం రోజున మీకు గజకేసరి యోగం తప్పకుండా కొనసాగుతుందండి. మీ ఆలోచనలు, తెలివితేటలు మరింత స్పష్టతతో బయటకు వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఉద్యోగంలో గుర్తింపు కానీ, ప్రమోషన్స్ కానీ, లేదా గుర్తింపు వచ్చే అవకాశం కానీ కలుగుతుందన్నమాట. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, పథకాలు రూపొందించడానికి అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. అంటే ఎవరైనా సరే ప్రేమ మరియు సంబంధాలు లోతుగా అర్థం చేసుకోవడం, బంధాలను బలోపేతం చేయడం వల్ల కూడా మీకు అహంకారం తగ్గి మౌనంగా ఉండడం కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చండి. ఉదయం అంటే 12 వరకు గజకేసరి యోగం మీకు ప్రభావం తప్పకుండా కొనసాగుతుంది. మధ్యాహ్నం 12 తర్వాత చంద్రుడు 6వ ఇంట్లోకి వెళ్తాడు. కర్తవ్యాలు, బాధ్యతలు, పని ఒత్తిడి పెరుగుతుందండి. ఉద్యోగస్తులకైతే పనిలో సవాళ్ళు, ఉద్యోగాల్లో చిన్న విభేదాలు తప్పకుండా వస్తాయి. ఇంకా వ్యాపారస్తులకైతే ఆర్థిక లావాదేవీలపైన చాలా జాగ్రత్త అవసరం. కీలక నిర్ణయాల వద్ద ఓపిక అనేది చాలా అవసరం అని కూడా చెప్పుకోవచ్చు.
కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అంటే ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా, అనారోగ్య సమస్యలు అయితే ఉంటాయి. పొట్ట సమస్యలు, జీర్ణ సమస్యలు, మానసిక అనారోగ్యం అయితే ఎక్కువగా ఉంటుంది. మధ్యాహ్నంగా నుండి మౌనంగా ఉండి ఓపికతో వ్యవహరించడం రేపటి రోజున చాలా అంటే చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగస్తులకైతే పని ఒత్తిడిని తెలివితేటలతో అధిగమించి పై అధికారుల మన్ననలు పొందాలని, వ్యాపారస్తులైతే అప్పులు, శత్రువులతో సంబంధాలు, చట్టపరమైన సమస్యలు పరిష్కరించుకోవడానికి అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. ఇంకా ఆరోగ్యం పట్ల అయితే జీర్ణ సమస్యలు కానీ, అలసట కానీ, విశ్రాంతి, ధ్యానము ఇలాంటివి చాలా అవసరం అండి. కుటుంబం, ప్రేమ జీవితం, ఓపిక, సహనం, ప్రేమ చూపడం చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు అన్నమాట. మీ జీవితంలో ఒక అనూహ్యమైనటువంటి ఫోన్ కాల్ ద్వారా ఆశ్చర్యపరిచే సంఘటన అయితే చోటు చేసుకోబోతుందండి. అది ఎలాంటి సంఘటన అంటే మీ జీవితంలో ఆశ్చర్యపోతారనమాట. ఆ ఫోన్ కాల్ మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఫోన్ కాల్ అనమాట. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పరిణామాలు, అలాగే ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయని చెప్పుకోవచ్చండి. అంటే ఏదైనా సరే మీరు ఊహించినటువంటి వచ్చేటువంటి ఫోన్ కాల్ కావచ్చు, మీరు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఫోన్ కాల్ కావచ్చు, ఇంకా పెళ్లి సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఫోన్ కాల్ కావచ్చు, మీరు జాబ్ కోసం ఎదురు చూస్తుంటారు కదా కాల్ లెటర్ కోసం, అలాంటి వాటి కోసం కావచ్చు. తప్పకుండా ఆశ్చర్యం తర్వాత మీ సంతోషంగా మారే సూచన కనిపిస్తుంది అనమాట. కొంతకాలంగా దూరమైన బంధం తిరిగి కలిసే అవకాశం కూడా ఉంది. కొన్ని విషయాలు మీకు కొత్త దిశను చూపించేలాగా ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ యొక్క సోమవారం రోజు అద్భుతమైన మార్పు ఆరంభం కానుందండి. ఉదయం కొంచెం సాధారణంగా మొదలైన సరే మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో మీకు వచ్చే ఒక అనూహ్యమైనటువంటి కాల్ ద్వారా మీరు ఎంతో సంతోషంగా ఒక్కసారి అంటే మీ హృదయం అనేది దడదడలాడుతుందంటారు కదా, అది నిజమా అబద్ధమా, మాకు వచ్చేటువంటి కలనా, ఇది ఒక భ్రమ, భ్రాంతిలోకి మేము వెళ్ళిపోతారనమాట. మీరు ఊహించినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఎలాంటి సమాచారం లేని వ్యక్తి నుంచి ఆ కాల్ అనేది తప్పకుండా వస్తుందన్నమాట. ఆ ఫోన్ కాల్లో వినే వార్త మొదటిగా షాక్ ఇచ్చినట్టు అనిపిస్తున్నా సరే మీ జీవితాన్ని కొత్త దిశలోకి మలిచే శుభవార్తలు కూడా మారుతుందండి. కొంతమందికి ఇది ఉద్యోగం, ఆర్థిక అవకాశాలు లేదా బంధాల పునరుద్ధరణ గురించి కొంతమంది కావచ్చు, విడిపోయిన సంబంధం తిరిగి రావచ్చు, ఇట్లా జరగవచ్చు. ఏదైనా వార్త అండి మొదట కష్టంగా అనిపించినా కూడా దానిలో తప్పకుండా ఒక సంతోషం అనేది దాగి ఉంటుంది. మీరు అస్సలు భయపడకండి. సాయంత్రం తర్వాత గోమాతకు పచ్చి బెల్లం లేదా అరటిపండు నైవేద్యంగా సమర్పిస్తే ఆ ఫోన్ కాల్ ద్వారా వచ్చే పరిస్థితి మీకు పూర్తిగా ఇంకా అనుకూలంగా చాలా సంతోషంగా మారబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ఏదైనా సరే మీకు రేపు అద్భుతమైన పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు అండి. ఇంకా రేపటి రోజున మీ జీవితంలో ఆ చిన్న ఫోన్ కాల్ కానీ పెద్ద మార్పు దారితీస్తుందని కూడా చెప్పుకోవచ్చు.
ఇంకా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆ వార్త కానీ, ఎప్పటి నుంచో దూరంగా ఉన్న వ్యక్తి కానీ, ఎప్పటి నుంచో మూసుకుపోయినటువంటి అవకాశం కానీ ఇప్పుడు మళ్ళీ మీ జీవిత తలుపు తడవబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా రేపటి రోజున మీకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు అండి. ఇంకా ఏదైనా సరే మీకు రేపు కోపానికైతే అతి ఆవేశానికి గురి కావద్దండి. ఎందుకంటే మీకు అక్టోబర్ 6వ తేదీ సోమవారం రోజు తప్పక శివాలయానికి వెళ్ళండి. మీరు ఏదైనా సరే రేపటి రోజున శివనామస్మరణ ఎట్టి పరిస్థితుల్లో విడవకండి. ఇంకా మీకు రేపటి రోజున అంటే మీరు ఏదైనా సరే మీ జీవితంలోకి వచ్చేది కొంచెం కోపం కావచ్చు, ఆవేశం కావచ్చు, మీ మనసును కొంచెం ఆధీనంలో ఉంచుకొని మీరు ముందుకు సాగాలన్నమాట. ఇంకా కుటుంబ పరంగా, వ్యాపార పరంగా రేపటి రోజున కూడా చాలా అనుకూలంగా ఉంది. రేపటి రోజున ఇంకా అనుకూలంగా మారడానికి తప్పకుండా మీరు శివుడికి అభిషేకాలు చేయడం కానీ, శివనామస్మరణ చేయడానికి ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాలు జపించుకోవడం కానీ, ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి మంత్రాన్ని అనుకుంటూ ఉండడం కానీ చాలా మంచిదని చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఆరోగ్యపరంగా కూడా కొంచెం శక్తి నిలుపుకోవాలి. మోకాలు కానీ, నడుము నొప్పి కానీ ఇలాంటి సంబంధిత సమస్యలు అయితే ఉండే అవకాశం ఉంది. సరైన వ్యాపారం తినకుండా తప్పకుండా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఆర్థిక పరిస్థితి రేపటి రోజున పెద్దల అనుమతి ఆశించవద్దు. చిన్న ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. ఖర్చులను క్రమబద్ధంగా నియంత్రించండి. ఉద్యోగపరంగా నిబంధనల విశ్వసత, నియత, ముఖ్యంగా సహకారులు ఎంచుకోవడం జాగ్రత్త వహించండి. కుటుంబ సంబంధాలు, కుటుంబ సభ్యులతో స్నేహపూర్వక సంభాషణ చాలా అవసరం. అపార్థాలు లేక స్నేహశీలంగా ఉండండి. సంబంధాలు మరింత బలపడతాయని చెప్పుకోవచ్చు. ఇంకా ప్రేమలో సహనం, అపేక్ష నిలబెట్టుకోకూడదు. క్లిష్టతలు మాట్లాడడంతో పరిష్కారం వచ్చే అవకాశం ఉంటుంది. రేపటి రోజున శుభ సమయాలు సూచనలు కనిపించి ఉదయం 7 నుంచి 9 గంటల మధ్య మంచి పని ప్రారంభించవచ్చు అండి. సాయంత్రం 4 నుండి 6 గంటల మధ్య మధ్యత సంస్థ కూడా భావించవచ్చు అనమాట. కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఏదైనా ముఖ్య నిర్ణయం కానీ తీసుకొని కుండా ముందు ప్రతిపక్ష పాత్రలను బట్టి ఆలోచించాలన్నమాట. వాస్తవికను దూరం, వ్యాపార ఆఫర్లకు జాగ్రత్త రేపటి రోజున. ఇంకా మీరు సొంత ఇంటి కలను నెరవేర్చుకునేటువంటి అవకాశం ఉంటుందండి. దానికి తగ్గట్టుగా ఒక స్థలాన్ని చూసి రావడం కానీ, ఒక ఇల్లు చూసి రావడం కానీ, ఒక ఇంటి గృహానికి సంబంధించినటువంటి కొన్ని మాటలకు చర్చలు జరుపుకోవడం కానీ, ఇలా జరుపుకోవడం కానీ రేపటి రోజున మీకు ధనలాభం మితంగా ఉంటుంది. పెట్టుబడుల అప్పుల విషయంలో జాగ్రత్త అవసరమండి. సాయంత్రం తర్వాత అనుకున్న శుభవార్త అనేది మీకు ఊరటనైతే ఇస్తుందన్నమాట. ఇంకా దూరమైన బంధువుల నుండి ఫోన్ కాల్ అయితే వస్తుందో మీరు ఆశ్చర్యం కల్పిస్తుంది కానీ తర్వాత శుభవార్తగా మారుతుందండి. ఇట్లా పెట్టుకున్న ఆశీర్వాదం పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా ప్రేమలో ఉన్న వారికి తప్పకుండా అపార్థాలను తొలగిపోతే భార్యాభర్తలు చాలా ముగింపు పలుకుతుంది. ఇంకా సాయంత్రం ఏదైనా సరే గుడికి తప్పకుండా వెళ్ళండి. శివాలయంకి వెళ్ళి శివుడికి అభిషేకం చేయడం కానీ, శివుడు చాలా మంచిదనమాట. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు చోటి తెలుపు, నీలం రంగు కలిసి వచ్చే సంఖ్యలు 6 అండి. కలిసి వచ్చేటువంటి దిశ, ప్రయాణానికి కలిసి వచ్చే రంగు. ఇంకా శుభ సమయం వచ్చేసి మధ్యాహ్నం 1 గంటల నుండి 2 గంటల వరకు ఈ సమయంలో, అంటే 6 నుంచి 9 గంటల మధ్యలో కానీ మధ్యాహ్నం ఈ సమయంలో చేసేటువంటి పనులు ఏవైనా కానీ మీకు తప్పకుండా కొంచెం అనుకూలంగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. ఇంకా కొంచెం ఏదైనా ప్రయాణ విషయంలో తగు జాగ్రత్తలు అయితే పాటించండి. బయటకు వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం కానీ, సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ ఇవన్నీ చేస్తాం, మీకే అంతా కూడా మంచిగా జరుగుతుంది అనమాట. పనిలో కొత్త అవకాశం అయితే కల్పిస్తుందండి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక వార్త చెవిలో పడబోతుంది అని చెప్పుకోవచ్చు. కొత్త భాగస్వామి రావడం వల్ల కావచ్చు. ఎవరి మాట నమ్మాలో ఎవరి మాట నమ్మకూడదో స్పష్టంగా మీరు మీకున్నటువంటి అతి మంచితనం వల్ల మీరు ఛాయ అంటే చాలా నష్టపోతున్నారండి. ఇప్పుడు కూడా మన స్నేహితులే కదా, మన వాళ్ళే కదా, మన వాళ్ళే కదా అని మోసపోతారనమాట. అలాంటి వాళ్ళ వల్ల మీరు తప్పకుండా షాక్ గురవుతారు, మీరు మోసం చేసి వెళ్ళిపోతారు కాబట్టి. ఇంకా మీకు చాలా రోజుల నుంచి దూరమైన బంధువులు కానీ పాత స్నేహితులు కానీ ఉంటారు కదా, వాళ్ళు మీకు తప్పకుండా ఒక ఫోన్ కాల్ చేసి మాట్లాడి ఇన్ని రోజుల తర్వాత మీరు ఫోన్ చేశారు కదా, మీ మనసు కొంచెం శాంతపడుతుంది అనమాట. మనసు బాగుంటుంది. పాత అపార్థాలు తొలగిపోతాయండి. వారి ఎవరితో మీద ప్రేమ మళ్ళీ బలపడుతుంది అనమాట. ప్రేమలో ఉన్న వారి కొత్త ఆశాన్ని తప్పకుండా చిగురిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజున జీవితంలో తప్పకుండా ఒక మలుపు తిరిగేటువంటి అవకాశము, అద్భుతమైన పరిణామాలు ఎన్నో మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. దూరమైన బంధాలు తిరిగి కలిసేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా సగం లాభం, సగం శ్రద్ధ అయితే అవసరం. ఉదయం ఖర్చులు పెరిగినప్పుడు సాయంత్రం శుభవార్తతో మంచిగా వస్తుంది. ఇది ఉద్యోగ వ్యాపారంలో లేదా బంధువుల సహాయంతో ఉండవచ్చు అనమాట. ఆ శివనామ స్మరణ తప్పకుండా చేసుకుంటూ ఉండండి. ఆ శివుడి ఆశీర్వాదం మీకు ఎల్లవేళలా ఉంటుందన్నమాట. ఆ పరమశివుడు మనతో ఉన్నంత వరకు మనకి ఎటువంటి అనర్థాలు కానీ ఎటువంటి నష్టాలు కానీ జరగవండి. మీరు మనస్ఫూర్తిగా వేడుకుంటే శివుడు ఎప్పుడు మనతోనే ఉంటాడు. మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి, అంత మంచిగా జరుగుతుంది. కాబట్టి చూసారు కదండి, ఈ రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ముందు తెలియజేసుకున్నానని అర్థం అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు అయితే నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చాక అయిపోతే క్లిక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ మరిన్ని రాశి వారికి షేర్ చేయాలనుకున్నట్టయితే ఈ వీడియోనైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం.